Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం ఎన్నికలకు ముందు రాయచోటిని అన్నమయ్య జిల్లా కేంద్రంగా కొనసాగిస్తానని, ఇతర మాటలు నమ్మొద్దని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు ఇప్పుడు మదనపల్లెను జిల్లా కేంద్రం చేసి రాయచోటి ప్రజలకు నమ్మక ద్రోహం చేశారని కాంగ్రెస్, ముస్లిం లీగ్, బీఎస్పీ పార్టీల శ్రేణులు అమీర్ భాషా, షేక్ షపాబుల్ భాషా, యుగేందర్, మన్సూర్ అలీఖాన్ అన్నారు. సుండుపల్లి రోడ్డు వైపు ఉన్న క్రాంతి కాంప్లెక్స్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబుని రాయచోటి ప్రజలు జీవితంలో మరచిపోయారని వారు చెప్పారు. చంద్రబాబు మదనపల్లి జిల్లా కేంద్రం చేస్తానని మీ తనయుడు మంత్రి లోకేష్ ఇచ్చిన హామీని నెరవేర్చడానికి రాయచోటి ప్రజలకు మీరిచ్చిన హామీ మరిచి రాయచోటి కేంద్రంగా ఏర్పడిన జిల్లాను ముక్కలు చేసి నామరూపాలు లేకుండా చీకటి జీవో తెచ్చి మాకు అన్యాయం చేశారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు తీసుకున్న ఆలోచనతో అనాలోచిత నిర్ణయాల వల్ల అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని రాయచోటి నుండి మదనపల్లికి తరలించడం వెనుక చిదంబర రహస్యం ఏమిటో, ఆ రహస్యం వెనుక ఏ సామాజిక వర్గం దాగుందో చెప్పాలన్నారు.
ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. రాయచోటి చుట్టుపక్కల ఉన్నటువంటి పద్నాలుగు మండలాలను కలిపి పోలవరంలో ఏ రీతిగా అయితే రంపచోడవరం డిస్టిక్గా మీరు చేస్తున్నారు, అలాగనే ఎన్నో సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకోకుండా రాళ్ళు రప్పలు తప్ప ఏమీ లేనటువంటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధికై మరి మీరు కృషి చేయాలని చెప్పి మేమందరం కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మా చుట్టుపక్కల ఉన్నటువంటి పద్నాలుగు మండలాలను కలిపి ప్రత్యేకమైనటువంటి రాయచోటి జిల్లాగా మార్చేంత వరకు మా యొక్క ఉద్యమం ఆగదని అనేకమైనటువంటి ప్రజా సంఘాలను ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పార్టీల అన్నిటితో మేము త్వరలో రిలే నిరాహార దీక్షలు ప్రారంభించి ఈ యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తున్నామని చెప్పి మేమందరం కూడా హెచ్చరిస్తున్నాం.
మదనపల్లికి తరలించడం రాయచోటి ప్రాంత వాసులకు చాలా బాధాకరమైన విషయమని, భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని గతంలో ప్రకటించినట్టు విధంగా ఈరోజు మదనపల్లి పోవడం వల్ల రాయచోటి చుట్టుపక్కల ఉన్నటువంటి పద్నాలుగు మండలాలు కలుపుకొని కేవలం రాయచోటి జిల్లాగా ప్రకటించాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అన్ని పార్టీల తరపు నుంచి Indian Union Muslim League party అయితేనేమి, నేషనల్ కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, బహుజన సమాజ్ బహుజన సమాజ్ పార్టీ తరపు నుంచి ఈ కార్యాచరణ రూపొందించి అన్ని ప్రజా సంఘాలని అందరినీ కలుపుకొని భవిష్యత్తు ఉండే దీక్షలు ప్రారంభిస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ విధంగా అయితే రాయచోటికి ఈ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి అన్యాయాన్ని సరిచేసుకుని రాయచోటి జిల్లాని తప్పకుండా ప్రకటించాల్సిందిగా మా డిమాండ్ని ప్రజల్లో తీసుకుపోతామని చెప్పి ఈ విధంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
జిల్లా కేంద్రంగా జిల్లా కేంద్రంగా రాయచోటి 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 కొనసాగుతున్న తరుణంలో స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం కూటమి ప్రభుత్వం అన్నమయ్య జిల్లాను మూడు ముక్కలుగా చేసి రాయచోటి జిల్లా కేంద్రాన్ని తరలి తరలించడం చాలా బాధాకరమైంది. ఎప్పుడైనా ప్రభుత్వం మేలుకొని రాయచోటి ప్రజల మనోభావాలను గౌరవించి రాయచోటిని జిల్లా కేంద్రంగా ప్రకటించండి, లేదా రాయచోటి జిల్లాగా మీరు కొనసాగించాలని మా ఐయుఎంఎల్ నాయకులు భాషా గారితో కలిపి రిలే నిరాహార దీక్షలకు మేము సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం. రాయచోటి జిల్లా కేంద్రంగా లేదా జిల్లాగా ప్రకటించే వరకు ఈ రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తున్నాము. మా బహుజన సమాజ్ పార్టీ తరఫున మద్దతు ఇస్తాము.